ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వర జ్యోతిర్లింగంతో పాటు ఇతర ముఖ్యమైన ఆలయాలను ఈరోజు మనం దర్శించుకుందాం. ఉజ్జయినిని దర్శించుకున్న భక్తులు అక్కడ ఉన్న ఏ ఆలయంలో అడుగుపెట్టినా ఎంతో భావోద్వేగంని పొందుతారు. విక్రమాదిత్య మహారాజు పాలించిన నాటి అవంతికా పట్టణమే నేటి ఉజ్జయిని. ఉజ్జయిని చారిత్రాత్మక ప్రాముఖ్యత తలుచుకుంటేనే మన హృదయాలు ఏదో తెలియని ఉద్వేగానికి లోనవుతాయి. ఉజ్జయినిలో ఉన్న శక్తిమాత అయిన మహాకాళి అనుగ్రహం వల్ల నిరక్షరాస్యుడైన కాళిదాసు మహాకవిగా మారి సంస్కృతంలో అభిజ్ఞాన శాకుంతలం వంటి అద్భుత కావ్యాలను రచించాడు. ఉజ్జయినిని పరిపాలించిన Bharthruhari రాజ్యంని తమ్ముడే అయిన విక్రమాదిత్యుడికి అప్పజెప్పి సన్యాసం తీసుకుని నీతి శతకం, వైరాగ్య శతకములను రచించాడు. ఉజ్జయినిలోని మహాకాళికా ఆలయం మూలంగా ఈ నగరం జ్యోతిష్శాస్త్రపరంగా కూడా ఎంతో ప్రఖ్యాతి పొందింది. ఉజ్జయినిలోని వేదశాల అని పిలువబడే Jantarmantar ని జైపూర్ మహారాజా సవాయ్ జైసింగ్ టూ క్రీస్తు శకం పదిహేడు వందల ఇరవై ఐదు ప్రాంతంలో నిర్మించారు. చారిత్రాత్మకంగా, ఆధ్యాత్మికంగా, జ్యోతిషశాస్త్రపరంగా హిందూ సంస్కృతిని తరతరాలుగా కాపాడుతూ వస్తున్న ఉజ్జయినిలో వెలిసిన పవిత్రమైన ఆలయాలను ఈ రోజున మనం దర్శించుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, మేము మీ పద్మావతి మురళీకృష్ణ మిమ్మల్ని మా Cultural Soul India YouTube ఛానల్కి ఆహ్వానిస్తున్నాం. మేం దర్శించిన ప్రముఖ పుణ్యక్షేత్రములను గురించి వివరిస్తూ ఈ ఛానల్లో వీడియోలను పోస్ట్ చేస్తున్నాము. మా వీడియోలను చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాకాళేశ్వరి జ్యోతిర్లింగం ఉజ్జయినిలో సిప్రా నదీ తీరంలో ఉన్న మహాకాళేశ్వర జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రం యొక్క విశిష్టతను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పన్నెండు జ్యోతిర్లింగాలలో మూడవది అయిన మహాకాళేశ్వర జ్యోతిర్లింగాన్ని ప్రజాపతి బ్రహ్మ స్వయంగా నిర్మించినట్లు చెబుతారు. క్రీస్తు శకం ఆరో శతాబ్దంలో చంద్రహాస మహారాజు మహాకాళేశ్వర ఆలయం నిర్మించాడని చెబుతారు. ఆ తర్వాత పదకొండు పన్నెండు శతాబ్దాల్లో ఉదయాదిత్య మరియు నరవర్మన్ రాజులు ఈ ఆలయ పునర్నిర్మాణం జరిపారు. కానీ పన్నెండు వందల ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరంలో స్లేవ్ డైనాస్టీలో మూడవ రాజైన ఇల్తుమిష్ ఈ ఆలయాన్ని ధ్వంసం చేసి మహాకాళేశ్వర జ్యోతిర్లింగాన్ని సమీపంలోని చెరువులో పడవేశాడని చరిత్ర చెబుతోంది. మహాకాళేశ్వర జ్యోతిర్లింగ ప్రధాన ఆలయంలో భూమి కింద నిర్మించబడ్డ గర్భగుడిలో దక్షిణాభిముఖంగా స్వయంభువుగా అవతరించిన మహాకాళేశ్వరుడు కొలువై ఉంటే, భూమి మీద నిర్మించిన మండపంలోని గర్భగుడిలో ఓంకారేశ్వరుడు, పై అంతస్తులో ఉన్న గర్భగుడిలో నాగచంద్రేశ్వర మహాదేవ్ కొలువై ఉండటం ఈ ఆలయం యొక్క విశిష్టత.
నాగచంద్రేశ్వర్ మహాదేవ ఆలయాన్ని సంవత్సరానికి ఒకసారి నాగపంచమి నాడు మాత్రమే తెరిచి భక్తుల దర్శనానికి అనుమతిస్తారు. మహాకాళేశ్వర ఆలయంలో ప్రతిరోజు తెల్లవారుజామున సూర్యోదయం కంటే ముందు మహాకాళేశ్వరుడికి భస్మహారతి పూజ జరుగుతుంది. భక్తులు ఈ భస్మహారతి పూజను ప్రత్యక్షంగా చూడటానికి దేశం నలుమూలల నుండి ముందు రోజే ఉజ్జయిని చేరుకుంటారు. భస్మహారతి పూజ కోసం టికెట్లు మహాకాళేశ్వర ఆలయం అధికారిక వెబ్సైట్ ద్వారా పొందవచ్చు. ఆన్లైన్ టికెట్లు దొరకని వాళ్ళు ఆలయంలోని పూజారులకు దక్షిణ చెల్లించి ప్రత్యేక ప్రవేశం పొందవచ్చును. జ్యోతిర్లింగానికి పంచద్రవ్యాలతో అభిషేకం చేయటంతో పూజ మొదలవుతుంది. తర్వాత ఆలయంలో శివనామస్మరణ మారుమోగుతుండగా, గంటల ధ్వని గర్భగుడిలో ప్రతిధ్వనిస్తుండగా ప్రధాన అర్చకుడు శివలింగం మీద భస్మం చల్లుతారు. పురాతన కాలంలో అఘోరాలు శ్మశానం నుండి తెచ్చిన చితాభస్మంని భస్మహారతి పూజ కోసం ఉపయోగించేవారు. కానీ ప్రస్తుతం ఆవు పేడతో తయారు చేసిన పిడకలు మరియు కలపని దహనం చేసి తయారు చేసిన భస్మంని భస్మహారతి పూజ కోసం ఉపయోగిస్తున్నారు. భస్మహారతి పూజ పూర్తయిన తర్వాత ప్రధాన అర్చకుడు శివలింగానికి పువ్వులతో మరియు ఆభరణాలతో అద్భుతమైన అలంకరణ చేస్తారు. ఈ పూజా కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నప్పుడు భక్తులు ఒక అపూర్వమైన ఆధ్యాత్మిక అనుభవంకి లోనవుతారు. మహాకాళేశ్వరుడి దర్శనం చేసుకుని బయటకు వచ్చాక ఓంకారేశ్వర ఆలయంలో ప్రవేశించి ఓంకారేశ్వరుడి దర్శనం చేసుకున్నాం. ఓంకారేశ్వరుడి దర్శనం పూర్తి చేసుకుని బయటికి వచ్చాక ఆలయ ప్రాంగణంలో ఉన్న ఇతర ఆలయాలను దర్శనం చేసుకున్నాము. ఆలయ ప్రాంగణంలో ఉన్న అనాదికల్పేశ్వర్ మహాదేవ ఆలయం, బృహస్పతేశ్వర మహాదేవ ఆలయం, స్వప్నేశ్వర్ మహాదేవ ఆలయం, నీలకంఠేశ్వర మహాదేవ ఆలయం, త్రయంబకేశ్వర్ మహాదేవ ఆలయం, కేదారేశ్వర మహాదేవాలయం, శ్రీ సిద్ధేశ్వర్ మహాదేవ్ మందిరం, శ్రీ మన్కామనేశ్వర్ మహాదేవ్ మందిరం, శ్రీ ఓంకారేశ్వర్ మహాదేవ్ మందిరం, శ్రీ వృద్ధకాళేశ్వర మహాదేవ్ మందిరం, మహాకాళీ మందిరం, సిద్ధి వినాయక మందిరం, నవగ్రహ మందిరం, సంకటమోచన సిద్ధేశ్వర హనుమాన్ మందిరం, ప్రాచీన లక్ష్మీ నృసింహ మందిరం, చింతాహరణ గణేష్ మందిరం, శ్రీ విఠల్ పండరినాథ్ మందిరం, ఏకాదశ రుద్ర మహాదేవ మందిరం చూసుకుని మహాకాళేశ్వర ఆలయ ప్రాంగణం నుంచి బయటకు వచ్చాం. హరసిద్ధిమాత ఆలయం. ఉజ్జయినిలో మనం చూడబోయే రెండవ ఆలయం మహాకాళేశ్వర ఆలయంకి ఐదు వందల యాభై మీటర్ల దూరంలో ఉన్న హరసిద్ధిమాత ఆలయం. హరసిద్ధిమాత దుర్గామాత యొక్క రూపాన్ని ప్రతిబింబిస్తుంది కనుక ఈ ఆలయాన్ని కాళీమాత ఆలయంగా కూడా పిలుస్తారు.
దర్శనం చేసుకున్నంతనే కోరిన కోరికలు నెరవేరే ఈ క్షేత్రంలో దైవశక్తి అత్యంత శక్తివంతంగా ఉంటుందని భావించబడుతుంది. ఆలయం వెలుపల ప్రాంగణంలో రెండు భారీ దీపస్తంభాలు ఉన్నాయి. నవరాత్రి ఉత్సవ సమయంలోనూ ప్రత్యేక పర్వదినాలలోనూ రాత్రివేళల్లో ఈ దీపస్తంభాలను వెలిగించటం ఒక ప్రత్యేక వేడుకగా భావించబడుతుంది. హరసిద్ధిమాత ఆలయం యొక్క నిర్మాణం మరాఠా మరియు రాజపుత్ర నిర్మాణ శైలిలో ఉంటుంది. ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవాల సమయంలో దేశం నలుమూలల నుండి భక్తులు హరసిద్ధిమాత దర్శనం కోసం ఉజ్జయిని పట్టణానికి చేరుకుంటారు. ఈ ఉత్సవాలు ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభవాన్ని ఇస్తాయి. గర్భగుడిలో భక్తులకు హరసిద్ధిమాత దర్శనమిస్తుంది. ఆలయ ప్రాంగణంలో అన్నపూర్ణాదేవి మరియు మహాలక్ష్మి విగ్రహాలు కూడా భక్తులకు దర్శనమిస్తాయి. బడా గణేష్ ఆలయం. మహాకాళేశ్వర ఆలయంకు హరసిద్ధిమాత ఆలయంకి మధ్యలో ఉన్న బడా గణేష్ ఆలయంలో పెద్ద విగ్రహ రూపంలో వెలిసిన గణపతి దగ్గరకు భక్తులు దర్శనం కోసం వస్తారు. గడ్కాళికా ఆలయం. మహాకాళేశ్వర ఆలయానికి నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి అయిన గడ్కాళికాదేవి ఆలయం ఉజ్జయిని పర్యటనలో తప్పకుండా సందర్శించవలసిన స్థలం. సతీదేవి యొక్క మోచేయి పడిన ప్రదేశమే ఉజ్జయినిలో ఉన్న మహంకాళి శక్తిపీఠం. ఈ శక్తిమాతని మహంకాళి, మహాకాళి, గడ్కాళి అని కూడా పిలుస్తారు. భక్తులు మహాకాళేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్న తర్వాత మహంకాళి దేవాలయానికి వచ్చి దేవి దర్శనం చేసుకుని పూజలు చేస్తారు. ఇక్కడే అమ్మవారు కాళిదాసు నాలిక మీద బీజాక్షరాలు రాశారని చెప్తారు. కాలభైరవ ఆలయం. గడ్కాళికా ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలభైరవ ఆలయం శివుని అంశైన కాలభైరవుడికి అంకితం చేయబడింది. కాలభైరవుడు ఉజ్జయిని నగరానికి నగరపాలకుడుగా చెప్పబడతాడు. ఈ ఆలయంలో ప్రతిరోజు భక్తులు కాలభైరవునికి మద్యం సమర్పించి ప్రత్యేక పూజలు చేస్తారు. భక్తులు సమర్పించే మద్యంని భైరవుడి విగ్రహం స్వీకరిస్తుందని భక్తుల నమ్మకం. సాందీపని ఆశ్రమం. కాలభైరవ ఆలయంకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సాందీపని ఆశ్రమంలో శ్రీకృష్ణుడు, సుదాముడు, బలరాముడు చిన్నతనంలో సాందీపని వద్ద విద్యలు నేర్చుకున్నారు. ఈ ఆశ్రమం మహాభారత కాలం నుంచి ప్రసిద్ధి చెందింది. సాందీపని ఆశ్రమంలో ఉన్న శ్రీ కృష్ణేశ్వర మహాదేవ ఆలయంలో నిలబడి ఉన్న నందీశ్వరుడు ఒక అరుదైన విశేషం.
మంగళనాథ్ దేవాలయం. సిప్రానదీ తీరంలో ఉన్న మంగళనాథ్ దేవాలయం భగవాన్ మంగళగ్రహానికి అంటే కుజగ్రహానికి అంకితమైన ప్రసిద్ధ హిందూ దేవాలయం. మత్స్యపురాణం ప్రకారం మంగళనాథ్ మంగళగ్రహ జన్మస్థలంగా పరిగణించబడుతుంది. మంగళగ్రహం శౌర్యం, బలం, ధైర్యం మరియు ధర్మానికి సంబంధించిన గ్రహంగా భావించబడుతుంది. కుజదోషం ఉన్నవారు, వృత్తి వ్యాపారంలో అడ్డంకులు ఎదురయ్యేవారు ఈ ఆలయంలో మంగళనాథునికి పూజ జరిపించుకుని కుజుని అనుగ్రహం పొందుతారు. ఈ ఆలయంలో నవగ్రహ పూజలు కూడా జరుగుతాయి. ప్రతి మంగళవారం ఆలయంలో భక్తుల సందర్శన అధికంగా ఉంటుంది. జన్మకుండలిలో మంగళదోషం ఉన్నవారు ఇక్కడికి తరచూ వచ్చి మంగళశాంతి పూజను నిర్వహిస్తారు. మంగళనాథుడికి అన్నంతో అభిషేకం చేస్తారు. ఇక్కడ మంగళనాథ్ లింగ రూపంలో ఉంటారు. మంగళనాథుడి ఎదురుగా గొర్రెపుట్టేలు విగ్రహం ఉంది. కుజుడు అధిపతి అయిన మేషరాశి సింబల్ గొర్రెపొట్టేలు కనుక ఈ ఆలయంలో గొర్రెపొట్టేలు విగ్రహం ఉందని అనుకోవచ్చు. శ్రీ ద్వారకాధీష్ గోపాల మందిరం. మహాకాళేశ్వర ఆలయంకి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న శ్రీ ద్వారకాధీష్ గోపాల మందిరం మహారాజా దౌలత్ రాయ్ సింధియా భార్య అయిన బాయాజీబాయి సింధియా చేత నిర్మించబడింది. రెండు వందల సంవత్సరాల క్రితం మరాఠీ శైలిలో పాలరాతితో నిర్మించబడిన ఈ ఆలయం చూడటానికి అద్భుతంగా ఉంది. ఈ ఆలయం యొక్క గర్భగుడిలో శ్రీకృష్ణ భగవానుడితో పాటు రాధామాత, రుక్మిణీమాతలకు కూడా ప్రతిదినం పూజలు జరుగుతూ ఉంటాయి. చింతామణి గణేష్ మందిరం. మహాకాళేశ్వర ఆలయానికి ఆరు కిలోమీటర్ల దూరంలో సిప్రానది ఒడ్డున ఉన్న చింతామణి గణపతి ఆలయం చాలా పురాతనమైనది. చింతామణి అంటే అన్ని కోరికలను తీర్చే గణపతి అని అర్థం. అందువల్ల చింతామణి గణపతిని ప్రార్థించి తమ కష్టాలను తీర్చుకోవటానికి దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఈ ఆలయంకి వస్తారు. Bharthruhari గుహలు. గడ్కాళికా ఆలయంకి రెండు కిలోమీటర్ల దూరంలో సిప్రానదీ తీరాన ఉన్న Bharthruhari గుహలు ఉజ్జయినిలో ఒక ప్రసిద్ధమైన చారిత్రక ప్రదేశం. విక్రమాదిత్య మహారాజు సోదరుడైన Bharthruhari రాజ్యకాంక్ష వదిలిపెట్టి వైరాగ్యం తీసుకొని ఈ గుహలలో తపస్సు చేసుకున్నాడని చెబుతారు. Bharthruhari మహాకవి మాత్రమే కాకుండా ఒక తత్వవేత్త కూడా. నీతి శతకం, శృంగార శతకం, వైరాగ్య శతకం వంటి అనేక శతకాలను ఆయన రాశారు.
Jantarmantar ఉజ్జయినిలో రాజా జైసింగ్ టూ చేత పదిహేడు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో నిర్మించబడిన Jantarmantar ఒక ప్రసిద్ధ ఖగోళ పరిశీలనా కేంద్రం. ఖగోళ శాస్త్రం పట్ల తనకి ఉన్న అభిరుచితో రాజా జైసింగ్ టూ దేశంలోని వివిధ నగరాల్లో ఖగోళ కేంద్రాలను స్థాపించారు. ఉజ్జయినిలోని Jantarmantar లో ఖగోళ పరిశీలనలకు సంబంధించి అలనాటి పరికరాలు, గ్రహాలు మరియు నక్షత్రాల కదలికలను అంచనా వేయటానికి ఉపయోగించిన యంత్రాలు ఉన్నాయి. ఈ సాధనాలను తారాగణాల భవిష్యత్తును నిర్ణయించటానికి మరియు కాలం, సీజన్, దిశలను కొలిచేందుకు ఖగోళ శాస్త్రజ్ఞులు ఉపయోగించారు. ఈ పరికరాలు ఖగోళ పరిశీలనకు మాత్రమే కాకుండా దైనందిన జీవితంలో కూడా ఉపయోగపడేవి. ముఖ్యంగా పంచాంగం తయారీ, సూర్యోదయం, సూర్యాస్తమయం మరియు తిథులను ఖచ్చితంగా తెలుసుకోవటంలో భారతదేశ ఖగోళ విజ్ఞానంలో ఉజ్జయిని ఒక ముఖ్యమైన కేంద్రంగా నిలిచింది. మహాకాళేశ్వర్ కారిడార్ ఉజ్జయిని శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగ ఆలయం చుట్టూ మహాకాళేశ్వర్ కారిడార్ నిర్మించిన తర్వాత మహాకాళేశ్వర ఆలయం మరింత విశాలంగా మారి భక్తులకు మరింత సౌకర్యవంతంగా ఉంది. ఈ ప్రాజెక్టులో భాగంగా ఆలయం చుట్టూ వివిధ ప్రాంతాలను అభివృద్ధి చేసి ఆలయ పరిసర ప్రాంతాలను మరింత ఆకర్షణీయంగా మార్చారు. ఉజ్జయిని నగరంలో తిరుగుతూ ఉంటే అడుగడుగునా కనిపించే ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించటం భక్తులందరికీ ఒక ప్రత్యేక అనుభవాన్ని ఇస్తుంది. ఉజ్జయినిలో మధ్యప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి హోటల్స్ పర్యాటకుల కోసం చక్కటి నివాస సౌకర్యాలను అందిస్తాయి. ఉజ్జయినిలో మహాకాళి ఆలయానికి సమీపంలో మేం బస చేసిన ఎంపీటీ హోటల్ సిప్రా రెసిడెన్సీ శుభ్రత, మంచి వసతులు మరియు రుచికరమైన భోజనంతో మమ్మల్ని ఆకట్టుకుంది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక మరియు చారిత్రాత్మక విశేషాలను తెలుసుకోవటానికి మా Cultural Soul India ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.